మీకు ఆయన గుర్తొచ్చేస్తాడు, మీకు ఆయన గుర్తొచ్చేస్తాడు, ఆయన జ్ఞాపకం వచ్చేస్తాడు అన్నాడు. ఆనాడు నోవాహు గారితో మరలా జలప్రలయాన్ని పంపి ఈ లోకాన్ని నాశనం చేయను అనటానికి గుర్తేంటో తెలుసా? గుర్తేంటో తెలుసా? ధనస్సు. ఆకాశంలో కనబడు ధనస్సు. దాన్ని ఏమంటారు? ఇంగ్లీష్లో చెప్పండి, రాంబో. ఎన్ని రంగులు ఉంటాయి అందులో? ఎన్ని ఉంటాయి? ఆ ర్యాంబోని చూసినప్పుడు వాళ్ళు ఏం గుర్తు రావాలి? ఏం జ్ఞాపకం రావాలి? దేవుడు జల సమాధి చేయడు, జలప్రలయాన్ని మరలా రప్పించి లోకాన్ని నాశనం చేయుడు అని జ్ఞాపకం చేసుకోవటం. అది చూడగానే, ఆ ధనస్సు చూడగానే ఏం గుర్తు రావాలి? దేవుని వాగ్దానం గుర్తు రావాలి. జలప్రలయం ద్వారా నాశనం అయిందా లోకం? అవలా, అవదో. అక్కడక్కడ అంచెలంచెలుగా లేచిపోవడం తప్ప ఒక్కసారిగా ప్రపంచం జలప్రలయంతో తుడుపు పెట్టబడదు. అమ్మో తుడుపు పెట్టబడిద్దేమో అనుకునే టైంలో ధనస్సు కనపడుతుంది. అప్పుడు వెంటనే ధైర్యం ఏంటి? ఆగిపోద్ది, గాలివాన ఆగిపోద్ది. ఇప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జ్ఞాపకం రావాలి. జ్ఞాపకం రావాలంటే ఏదో ఒకటి కనపడాలి. ఆ ధనుస్సు కనపడగానే ఒకటి జ్ఞాపకం వస్తుంది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు జ్ఞాపకం రావాలంటే ఖచ్చితంగా ఒకటి కనపడాలి. ఏంటది అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 23 నుండి, 23 నుండి,
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగించిన దానిని,
ప్రభు వలన పొందితిని.
అది ప్రభు వల్లే పొందాను నేను.
ప్రభు అయిన యేసు
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆయన అప్పగింపబడే రాత్రి,
తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని
అప్పగింపబడబోయే రాత్రి ఒక రొట్టెనెత్తుకుని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము,
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై.
నా శరీరము.
వచ్చింది చూడండి, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై. ఎవరిని జ్ఞాపకం చేసుకొనుటకై? నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై. నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రొట్టె ముక్క మీ చేతుల్లోకి రాగానే మీకు ఎవరు జ్ఞాపకం రావాలి? నేను మీకు జ్ఞాపకం రావాలి. నేను మీకు చేసిన బోధలన్నీ జ్ఞాపకం రావాలి. నేను మీ కొరకు పడిన పాట్లన్నీ మీకు జ్ఞాపకం రావాలి. మీ కొరకు నేను చేసిన త్యాగం జ్ఞాపకం రావాలి. ఏమి చేయమని మీకు నేర్పించనో, ఏ మార్పులోనికైతే మిమ్మల్ని తీసుకొచ్చానో అవన్నీ మీకు జ్ఞాపకం రావాలి. గనుక నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడి అని చెప్పాడు. ఇప్పుడు రొట్టెని ఎందుకు తీసుకోవాలి? ఎవరిని జ్ఞాపకం చేసుకోవటానికి? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకము చేసుకోవటానికి రొట్టె విరవాలి. రొట్టెను విరిచినప్పుడల్లా ఎవరు జ్ఞాపకం రావాలి? యేసుక్రీస్తు వారు. అందుకనే ప్రారంభ క్రైస్తవులు ప్రతిరోజు ఏం విరిచారు? ప్రతిరోజు రొట్టె విరిచారంటే ప్రతిరోజు ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నారని అర్థం. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని మీరు చెయ్యండి అన్నాడు.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
ఆ ప్రకారమే భోజనము అయిన పిమ్మట,
ఆయన పాత్రను ఎత్తుకొని
భోజనము అయిన పిమ్మట, భోజనానికి ముందా భోజనం తర్వాతనా?
భోజనం తర్వాత
అంటే భోజనం చేసి వచ్చి రొట్టె ద్రాక్షరసం తీసుకోవచ్చా? భోజనం తర్వాతే చేయాలి ఇది. పాపం చాలామంది ఉపవాసం ఉండి చేస్తారు. మీరు ఉపవాసం ఉండి చేయండి అల్లా, ఆఫ్టర్ భోజనం తర్వాత, భోజనం చేసిన తర్వాత ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధన.
ఈ పాత్ర నా క్రొత్త నిబంధన.
మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా
మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
నాది నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని మీరు చేయుడి.
దీనిని.
జ్ఞాపకం చేసుకొని దీన్ని చేయండి. నన్ను మర్చిపోకుండా ఉండాలి. నేను ఎప్పుడు మీకు గుర్తుండాలి, మీ గుండెల్లోనే ఉండాలి నేను. అంటే ఇదిగో ఈ రొట్టెను, ఈ ద్రాక్షారసాన్ని చూచినప్పుడల్లా నేను జ్ఞాపకం వచ్చేస్తాను.